UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi guys, నమస్తే and welcome to Hit TV Health. నేను మీ యాంకర్ రీనా. మనతో పాటు డాక్టర్ అనుషా వినోద్ గారు ఉన్నారు, gynecologist and Basava Hospitals founder, Vikarabad district, Tandur. And next ఏంటంటే, మనం ప్రెగ్నెంట్ టైంలో చక్కటి ఫుడ్ తీసుకుంటూ ఉంటాం, బేబీ హెల్త్ గురించి, మన హెల్త్ గురించి. Then after pregnant తర్వాత ఆ వెయిట్ ని ఎట్లా లూజ్ చేసుకోవాలనే ఆందోళన ఒకటి. ఇవన్నీ పక్కన పెడితే ఇది ఒకటి పెద్ద క్వశ్చన్ మార్క్ మ్యామ్. సో ఆటోమేటిక్గా నేను ఇది తగ్గిపోవాలని చెప్పి లేనిపోయిన డైట్ అట్లా తీసుకుంటూ ఉంటారు. So is it correct?
See, actually it is not a thing that every lady కూడా వెయిట్ గెయిన్ అవుతారని లేదు. ఓకే, ఎవరు అందరూ కూడా వెయిట్ గెయిన్ అవుతారు, అందరూ వెయిట్ గెయిన్ కారు అని కూడా చెప్పడానికి లేదు. ఎవ్రీథింగ్ డిపెండ్స్ ఆన్ the వాళ్ళ వాళ్ళ బాడీ నేచర్ పైన డిపెండ్ అయి ఉంటుంది. చాలా మంది వెయిట్ గెయిన్ అవుతారు, చాలా మంది వెయిట్ గెయిన్ కారు ఒకటి. Okay, so that depends on their body nature ఒకటి. సో బాడీ ఇప్పుడు వెయిట్ గెయిన్ అవ్వడం అనేది మంచిది. It is not a good, not a bad sign. Okay, so weight gain అవ్వడం మంచిది. ఎందుకంటే మనం ఎంత లైక్ ఆహారం తీసుకుంటామో అదే ఆహారంతో పాటు బేబీ డెవలప్మెంట్ కూడా లోపల కడుపులో అనేది అంత బాగా అవుతుంటుంది. Okay, whatever we take, whatever we think, okay, మనం ఏదైతే బిహేవియర్ చేస్తామో అది ఎఫెక్ట్ అవుతుంది బేబీ పైన, మెయిన్ ఇంపార్టెంట్. సో దానివల్ల మనకి బేబీ డెవలప్మెంట్ అనేది మంచిగా అవుతుంది. కానీ దానివల్ల మనం లావ్ అవుతున్నాము, ఫ్యాట్ అవుతున్నాము, తర్వాత ఇంకా ఏమవుతుంది, మన ఫ్యూచర్ ఇట్లనే ఉంటుందా, మనం లావ్ ఉంటామా అనేది it's an myth.
మిత్తే.
Okay, so even after delivery కూడా చాలా మంది ఎంత లావు ఉన్న వాళ్ళు కూడా బక్కగా అయిపోతారు. Okay, they lose their weight, it's not a issue. And even after delivery కొంతమంది, because if they're from the family they are obese. Okay, like from the maternity or side కూడా లావు ఉన్నారు అందరూ, ఫ్యామిలీ వైజ్ గా కూడా ఎలా ఉన్నారు అంటే that may takes కొంచెం లేట్ కావచ్చు, కొంచెం లేట్ గా లూజ్ వెయిట్ లాస్ కావచ్చు, but definitely they lose the weight. It's not a big issue about that. దానివల్ల స్ట్రెస్ తీసుకోవడము, it's not a waste of time.
కదా. అసలు యాక్చువల్ గా మీరు చెప్పింది పిల్లల వల్ల నిద్ర ఉండదు, దాని పోస్ట్ మార్క్
Postpartum, yeah, depression,
దాని వల్ల stress and again this one.
yeah. So ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ అవుతాయి కాబట్టి మదర్హుడ్ అనేది చాలా, యాక్చువల్లీ కడుపులో ఉండే వరకు అది వేరే ఎపిసోడ్, కడుపులో నుంచి బయటపడ్డాక like that will be so much of different changes will be there, everything.
So నిజంగా
So not a issue.
ఒక 6 మంత్స్ వరకు ఓపికతోటి చక్కగా ప్రశాంతంగా, ప్రశాంతమైనటువంటి వాతావరణం, చక్కగా హస్బెండ్ అండ్ ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలంటారు.
Yes, 100%.
That was amazing.
If the family support is there for everything, in the case of pregnant lady and even after the delivery also, definitely the life of a woman who delivered and also the life of a child who is going delivered will be very good.
Right ma'am. So ఈ టిప్ ఎందుకంటే చాలా మంది ఒక పిల్లలు చాలే, ఒక్క బాబు చాలు అనుకుని ఫీల్ అవుతున్న రోజుల్లో ఇట్లాంటి సపోర్ట్ ఉంటే ఒక్కడేని ఎంతమంది అయినా అనే ఫీలింగ్ వచ్చేస్తుంది.
Ah,
రైట్. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, when she was in pregnant ముందు డయాబెటీస్ తో ఇబ్బంది పడుతున్న ఎవరైనా సరే, ఆ డయాబెటీస్ అనేది పిల్లలకి ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా?
Yeah, so this is the question. Actually ఏంటంటే మనకి డయాబెటీస్ అనేది లైక్ అది ప్రెగ్నెంట్లో డయాబెటీస్ మనము వస్తుంది అని చాలా మందికి చెప్పలేము, రాదు అని కూడా చెప్పలేము. That all depends అనేది డిపెండ్స్ ఉంటాయి. వాళ్ళు తీసుకునే ఫుడ్, ఆహారం, వాళ్ళ ఆహారం పైన ఒకటి, అండ్ ఆల్సో వాళ్ళకు ఉండే స్ట్రెస్ లెవెల్స్ ఒకటి. ఇంకోటి ఏంటంటే ఒక లైక్ ఫ్యామిలీ వైజ్ గా ఉంటే కూడా there is chances of getting gestational diabetes అంటాం, అది కూడా వచ్చే ఛాన్సెస్ మనకు ఉన్నాయి. సో ఇది మనకు వస్తుంది, 100% వస్తుందని లేదు, 100% రాదు అని లేదు ఒకటి. ఇంకోటి ఏంటంటే అది మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే లైక్ అదే బేబీకి వస్తుందా అనే క్వశ్చన్ ఒకటి అడిగారు. సో బేబీకి వస్తుందా అనేది it's secondary. It's not a Pakka that వస్తుంది అని చెప్పలేము, మళ్ళీ అవసరం లేదు. ఎందుకంటే ఆటోమేటికల్లీ మనము లైక్ తీసుకున్న like whatever the precautions, like whether it is insulin కానీ, వెదర్ it is medicines కానీ, we will be taking. Okay, ప్రెగ్నెన్సీలో తీసుకుంటుంటారు కాబట్టి it's not a much issue. It's అదే బేబీకి వస్తుందని కూడా అదేం లేదు, వస్తుంది అనేది మనం ఏం భయపడాల్సిన అవసరం అయితే లేదు.
ఓకే, ఒకవేళ డౌట్ వచ్చింది అనుకోండి, చెక్ చేసుకోవచ్చా after birth?
Yeah, definitely. Pediatrician definitely baby weight ఎక్కువ ఉంది కానీ, లైక్ 3 kgs కంటే 3.5 kg ఉంది, లైక్
వెయిట్ ని బట్టి తెలుస్తుంది అంటారు ఇవన్నీ?
యా, ఉంటది. యా, వెయిట్ ఎక్కువ ఉంటే కూడా like they will be checking whether it is like any diabetes. They will be actually ఏంటంటే after the birth of the 3 or 4 days definitely pediatrician ask us to do the blood checkups. So అలాంటి టైంలలో definitely it will be knowing us. Yeah.
అట్లా మీకు ఏమైనా కేసెస్ ఉన్నాయా on the?
Yeah, after that, yeah, there are many cases చూసాము, అలానే ఏం లేదు. But weight of the baby also major role.
So what is the healthy weight of the baby? ఎంత వరకు ఉండొచ్చు అంట?
See, actually it's a good question that healthy baby అనేది మనకు exactly at least like 2.5, 2.5 నుంచి కూడా, 2.7 నుంచి కూడా మనకు 3 kg ఉంటే కూడా it's an healthy baby, it's a no issue. Yeah, అంటే ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ఉన్నా కూడా, అలా ఉండి వెయిట్ అలా ఉండి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుంటే కూడా it's an healthy baby. ఏం ప్రాబ్లం లేదు మనకి అలాంటి.
సో డాక్టర్ గారు, what is LSCS అంటే ఏంటి?
ఎల్ఎస్సిఎస్ అంటే actually lower segment caesarean section అంటాం మనము. Caesarean section, C section LSCS అంటాము. ఎన్విడిని నార్మల్ వెజైనల్ డెలివరీ అంటాము.
అంటే ఒక పర్టికులర్ గా పేషెంట్ వస్తారు మీ దగ్గరికి. ఆ పేషెంట్ వచ్చిన తర్వాత how you treat, like normal delivery వేలో ట్రీట్ చేస్తారా లేదా సి సెక్షన్ వేలో ట్రీట్ చేస్తారా?
Actually that depends on the patient condition.
అవునా?
ఓకే, Maximum we try for the NVD only, normal vaginal delivery only. But in the case of things like any complication ఉంది పేషెంట్కి, లేకపోతే ఎలాంటిదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేకపోతే పేషెంట్ బీపీ ఎక్కువ ఉంది, లేకపోతే బేబీ వెయిట్ ఎక్కువ ఉంది, yeah, and also patient like ఏమంటారు, ఉమ్మునీరు అంటాము, లైకర్ అంటాము.
వీక్ ఉన్నా,
సో ఉమ్మునీరు తక్కువ ఉండడం వల్ల కూడా ఇలాంటి కాంప్లికేషన్స్ ఉంటే then we will be going for the LSCS, C సెక్షన్కి. లేదు అంటే నార్మల్ వెజినల్ డెలివరీనే మాక్సిమం ట్రై చేస్తాము. We takes a time, but it's a good sign, good to do the vaginal delivery.
So ఇప్పుడు ఎట్లా వస్తుందా మ్యామ్? అంటే నార్మల్ డెలివరీ వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారా సి సెక్షన్? అంటే ఎట్లా ఉందంటే జనరేషన్, అయ్యో కందిపోతారేమో మా పిల్లలకి సి సెక్షన్ చాలు వద్దు, నార్మల్ అంటే చాలా ఇదిగా ఉంటుంది అంటున్నారు కదా. సో మీ వరకు మీ పేషెంట్స్ ఎలా ఉన్నారు?
Yes, actually nowadays what happening అంటే మనకి ఇంట్లో లైక్ గారాబంగా పెంచుకుని ఉంటారు చాలా మంది అమ్మాయిలను ఒకటి, ఓకేనా? So they are not able to take the pains out ఒకటి, ఓకే. అండ్ ఆల్సో కాంప్లికేషన్స్ ఉంటాయి కూడా. అంటే కాంప్లికేషన్స్ ని బట్టి మనం we will be going for the LSCS ఒకటి. అంటే కాంప్లికేషన్స్ లేవు అంటే నేను నార్మల్గా ట్రై చేస్తాం మనము. బట్ ఏంటంటే లైక్ మాక్సిమం పేషెంట్స్ నార్మల్గానే నార్మల్ కావాలని అడుగుతారు. We try for the normal, but the things if it is not sustaining and not cooperating అన్నప్పుడు then we will go for the LSCS.
అంటే ఇది మిత్ ఆర్ ట్రూ ఒక్కసారి నాకు కావాలి. అది ఏంటంటే లైక్ వన్ థింగ్, షార్ట్ గా ఉంటే సి సెక్షన్ కంపల్సరీ అమ్మా, నువ్వు హైట్ గా ఉన్నావు కాబట్టి నీకు నార్మల్ డెలివరీ అవుతుందని ఓల్డెన్ డేస్ లో ఇట్లా చెప్పుకుంటారు. Is it correct or
No, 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 nothing else. It is nothing like that. People say that, but అది షార్ట్ ఉన్నా నార్మల్ అవ్వచ్చు, హైట్ ఉన్నా నార్మల్ అవ్వచ్చు. It's not a issue. But whatever normal ఉన్నా సరే, షార్ట్ ఉన్నా హైట్ ఉన్నా కానీ పెయిన్స్ అయితే తీయాల్సిందే కదా వెజైనల్ డెలివరీకి. So it's not a issue. అదేం అది మిత్ అండి.
Thank you so much అండి for your beautiful time. And మరో ఎపిసోడ్ తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాము. Thank you, thank you అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.